march 8 అంతర్జాతీయ మహిళా దినం రకరకాల పద్ధతుల్లో జరుపుకుంటున్నాం. కొందరు స్ఫూర్తితో, కొందరు ఉత్సవంగా, కొందరు ఎంజాయ్మెంట్తో, ఇలా ఎవరికి తోచినట్లు వారు జరుపుకుంటున్నారు. అసలు ఎలా జరుపుకోవాలి? అది తెలుసుకోవాలంటే మహిళా దినం రావడానికి గల చరిత్రను అధ్యయనం చేసుకోవాలి. బ్రీఫ్గా చెప్పుకుంటే ఫ్యాక్టరీలో పనిచేసే 18వ శతాబ్దానికి చెందిన శ్రామిక మహిళలు తమ హక్కుల కోసం మాత్రమే కాదు, అన్ని వర్గాల మహిళల హక్కుల కోసం దాదాపు 50 నుండి 60 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేశారు. త్యాగాలు చేశారు, దెబ్బలు తిన్నారు, గడ్డకట్టిన చలిలో ర్యాలీలు, సమ్మెలు, ఇలా రకరకాల ఉద్యమాలు చేశారు. అంతేకాదు, 146 మంది మహిళలు ట్రయాంగిల్ షర్ట్ వేస్ట్ దుస్తుల ఫ్యాక్టరీ అగ్ని ప్రమాదంలో అనుమానాస్పదంగా మృతి చెందారు. అంతిమంగా 16 గంటలు పనిచేసిన శ్రామిక మహిళలు 10 గంటల పని దినాన్ని పోరాడి సాధించారు. ఇది గొప్ప విజయం. వీరి పోరాటాలను, త్యాగాలను గుర్తు చేసుకుంటూ మహిళా దినం జరుపుకోవడం న్యాయమైనది. ఇలా జరుపుకోవాలని రెండవ ఇంటర్నేషనల్లో సోషలిస్టు నాయకురాలు క్లారా జెట్కిన్ 1910 కోపెన్ హెగెన్లో పెట్టిన ప్రతిపాదనతోనే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మహిళా దినం జరుపుకుంటున్నాం. మరి మీరెలా జరుపుకుంటున్నారు?